నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు. ప్రపంచ వాతావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటడం. ఇంటర్నేషనల్ క్లైమేట్ యాక్షన్ డే సందర్భంగా ఇన్ఫోసిస్ మరియు సేట్రీ వారి సహకారంతో రెడ్స్ సంస్థ వారు శుక్రవారం నాడు 10,000 మొక్కలను నాటాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గాలివీడు మండలం తలముడిపి గ్రామ పంచాయతీలో రైతు గండికోట బయ్యారెడ్డి పొలంలో సుమారు 5 ఎకరాలకు నిమ్మ, మహాగని, ఎర్రచందనం, టెంకాయ వంటి 1034 మొక్కలను నాటించడం జరిగింది. అదేవిధంగా పద్మావతి రవీంద్రరెడ్డి అనే రైతులకు సన్మానించారు. ఇంతటి నాణ్యమైన మొక్కలు ఉచితముగా ఇచ్చిన రెడ్స్ మరియు సేట్రీ సంస్థకు రైతు బయ్యారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రైతులు, గ్రామ పెద్దలు మరియు రెడ్స్ సంస్థ ఎఫ్సి భారతమ్మ పాల్గొన్నారు.
మా అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం తలముడిపి గ్రామం. మాకు 5 ఎకరాల పొలం ఉంది. 5 ఎకరాల పొలంలో ఈ రెడ్ సంస్థ వాళ్ళు, సేట్రీస్ వాళ్ళు మాకు 1030 మొక్కలు, నిమ్మ మొక్కలు అందించారు. అవి ఇచ్చినందుకు వాళ్ళకి, వాళ్ళ సంస్థకు ధన్యవాదాలు.